Welcome to Bird Media. నేను వైష్ణవి. భారత్ ఎదుగుదలను ఓర్వలేక చుట్టుపక్కల దేశాలు కొత్త కొత్త వ్యూహాలతో కదులుతున్న పరిస్థితి మనం స్పష్టంగా చూడొచ్చు. దీంట్లో ఫస్ట్ పాకిస్తానే ఉంటుంది. పాకిస్తాన్ మొదటి నుంచే భారత పతనాన్ని కోరుకుంటూ కుట్రలకు పాల్పడుతూనే ఉంది. కానీ ఆ ప్రయత్నాలే పాకిస్తాన్ను మరింత బలహీనంగా చేశాయి. ఆ తర్వాత చైనా పాకిస్తాన్తో చేతులు కలిపి భారత్కు వ్యతిరేకంగా వ్యూహాలు రచిస్తోంది. అయితే ఆర్థికంగా, సైనికంగా భారత్ను దెబ్బతీయాలి అన్న లక్ష్యంతో చైనా అడుగులేస్తోంది. తాజాగా నేపాల్, బంగ్లాదేశ్ ఇలాంటి దేశాలపై కూడా చైనా ప్రభావం పెరుగుతూ ఉండటమే భారత్కి భద్రతాపరమైన సవాళ్లుగా మారింది. మరి ఇలాంటి టైంలో భారత్ కూడా శత్రువులకు ధీటుగా ప్రతి వ్యూహాలు అమలు చేస్తోంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత సరిహద్దుల భద్రతపై భారత్ మరింత దృష్టి సారించింది. ముఖ్యంగా చైనా సరిహద్దు ఉద్రిక్తతల నేపథ్యంలో హిమాలయాల ప్రాంతంలో సైనిక మౌలిక సదుపాయాల అభివృద్ధిని వేగవంతం చేసింది. అయితే లడాక్, అరుణాచల్ ప్రదేశ్ వంటి కీలక ప్రాంతాల్లో సైనికుల కదలిక, ఆయుధాలు సరఫరా వ్యవస్థను వేగంగా ముందుకు తరలించేలా కూడా భారీ ప్రాజెక్టులు అమలు చేస్తోంది. ఇవి యుద్ధ సమయంలో తక్షణ స్పందనకు అవకాశం కల్పించేలా రూపొందించబడ్డాయి. అయితే లడాఖ్లోని న్యోమా అడ్వాన్స్డ్ ల్యాండింగ్ గ్రౌండ్ ఈ వ్యూహానికి ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పొచ్చు. అయితే సముద్ర మట్టానికి ఇది 13,700 అడుగుల ఎత్తులో ఉన్న ఈ ఎయిర్ స్క్రిప్ట్ పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. దాదాపు 3 కిలోమీటర్ల పొడవున్న రన్వేను ఫైటర్ జెట్లు, భారీ ట్రాన్స్పోర్ట్ విమానాలు ల్యాండ్ అయ్యేలా రూపొందించడం జరిగింది. మరి 2025లో నవంబర్లో ఇది పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చింది. భారత వాయుసేన అధికారైన తొలి విమానాన్ని ఇక్కడ ల్యాండ్ చేయటమే వ్యూహాత్మకంగా కీలక ఘట్టంగా మారింది. అత్యవసర పరిస్థితుల్లో ఇది భారత సైన్యానికి పెద్ద బలంగా చెప్పొచ్చు. మరి అరుణాచల్ ప్రదేశ్లోనూ భారత మౌలిక సదుపాయాల విప్లవం కనిపిస్తోంది. 13,000 అడుగుల ఎత్తులో నిర్మించిన సెలా టనల్ ప్రపంచంలోనే అతి పొడవైన ట్విన్ లేన్ టనల్గా గుర్తింపు పొందింది. మరి ఈ టనల్ వల్ల ముందు ప్రాంతాలకు ఏడాది పొడవునా రాకపోకలు సులభమయ్యాయి. మంచు, వర్షాల కారణంగా నిలిచిపోయే సరఫరా వ్యవస్థ కూడా శాశ్వతంగా పరిష్కారం లభించింది. మరి ఇదే టైంలో బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ బడ్జెట్లో గణనీయమైన పెరుగుదల చోటు చేసుకుంది. 2020లో సుమారు $280 మిలియన్ ఉన్న బీఆర్ఓ బడ్జెట్ 2025 నాటికి $810 మిలియన్ పెరిగింది. మరి నిధులతో వందల కోట్ల రోడ్లు, బ్రిడ్జ్లు, టన్నల్స్ నిర్మాణం జరుగుతుంది. దూర ప్రాంత గ్రామాలకు కనెక్టివిటీ పెరగటమే కాదు, సైనిక అవసరాలకి కూడా వేగవంతమైన మార్గాలు అందుబాటులోకి వస్తాయి. మరి చైనా ఇప్పటికే సరిహద్దు ప్రాంతాల్లో హైవేలు, ఎయిర్ ఫీల్డ్లను అభివృద్ధి చేసేసుకుంది. మరి భారత్ ఇప్పుడు బీఆర్ఓ ప్రాజెక్టులతో ఆ లోటుని కూడా తగ్గించేస్తోంది. అడ్వాన్స్డ్ ల్యాండింగ్ గ్రౌండ్ల అప్గ్రేడ్లు, రోడ్ నెట్వర్క్ విస్తరణ భారత సైన్యానికి వ్యూహాత్మకంగా ఆధిక్యం ఇస్తున్నాయి.
మరి ఈ చర్యలతో భారత్ చైనా మధ్య శక్తి సమతుల్యతలో మార్పు కూడా మనం చూడొచ్చు. మొత్తంగా చూస్తే హిమాలయాల్లో భారత్ చేపడుతున్న ఈ మౌలిక సదుపాయాల అభివృద్ధి, వేగవంతమైన సైనిక చర్యలు సరఫరా వ్యవస్థను మరింత బలోపేతం చేస్తాయి. మరి చైనా సవాలుకు తగిన విధంగా బుద్ధి చెప్పాలి. మరి ఈ విధంగా సిద్ధపడటం వల్ల భవిష్యత్తులో సరిహద్దుల్లో ఉద్రిక్తతలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. మరి ఈ వ్యూహాత్మక ప్రయత్నాలు దేశ జాతీయ భద్రతకు మరింత బలాన్ని చేకూరుస్తాయి. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.